హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో బారువడ్డీ సింపుల్ ఇంట్రెస్ట్ కాన్సెప్ట్ ను బేస్ చేసుకొని ఆల్రెడీ మనము ప్రీవియస్ మన యూట్యూబ్ ఛానల్లోనే ప్రీవియస్ వీడియోస్ లో డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాము. బట్ ఈ వీడియోలో బారువడ్డీ కాన్సెప్ట్ ను బేస్ చేసుకొని QUICK REVISION అంటే ఫార్ములాస్, అదే విధంగా what is what, quick revision చాలా ఇంపార్టెంట్. అంటే తక్కువ సమయంలో మీరు ఆ టాపిక్ పైన గ్రిప్ సాధించాలి అంటే ఈ QUICK REVISION video చాలా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, మనము త్వరలో DSC classes start చేస్తున్నాము. మరి DSC ని బేస్ చేసుకొని వీడియోస్ తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. 83419492. కాన్సెప్ట్ ను బేస్ చేసుకొని మరి రివిజన్ కాన్సెప్ట్స్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే అసలు బారువడ్డీ అంటే ఏంటి? సో బారువడ్డీని బేస్ చేసుకొని మనం ఫార్ములాస్ అబ్జర్వ్ చేస్తే ఎస్ఐ, దీన్ని మనము సరళ వడ్డీ అని కూడా అంటాం. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లో బారు వడ్డీ అని ఇచ్చినా, సరళ వడ్డీ అని ఇచ్చినా, సాధారణ వడ్డీ అని ఇచ్చినా కానీ same concept. But SI is equal to formula ఏంటి అంటే PTR by 100. SI is equal to formula PTR by 100. SI అంటే సింపుల్ ఇంట్రెస్ట్, బారు వడ్డీ అని, పి అంటే ప్రిన్సిపల్ అసలు, టి అంటే టైం పీరియడ్, టైం పీరియడ్ కాల పరిమితి, ఆర్ అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, వడ్డీ రేటు బై 100 పర్సెంటేజ్ లో ఉంది కాబట్టి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది బై 100. సో ఓవరాల్ గా SI is equal to formula ఏంటి? PTR by 100. Next amount పరంగా చెప్పాము అనుకోండి, అమౌంట్ మొత్తము is equal to formula ఏమవుతుంది అంటే P plus SI. P plus SI అంటే ప్రిన్సిపల్ కి ఇంట్రెస్ట్ కూడా యాడ్ చేసామనుకోండి మొత్తం అవుతుంది. అంటే సింపుల్ లాజిక్ చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకరి దగ్గర 10,000 రూపాయలు అప్పు తెచ్చుకున్నా, 10,000 రూపాయలు అప్పు తెచ్చుకున్నా, 2 సంవత్సరాల టైం పీరియడ్ పెట్టుకున్నా, 5% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చేశారు అనుకోండి. ఇప్పుడు ఇక్కడ 10,000 మనకి ఏమవుతుంది? ప్రిన్సిపల్ అవుతుంది. 2 సంవత్సరాలు ఏమవుతుంది? టైం పీరియడ్ అవుతుంది. 5% ఏమవుతుంది? రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అవుతుంది. మరి దీన్ని బేస్ చేసుకొని ఎంత వడ్డీ వస్తుంది అని అడిగారు అనుకోండి, ఎంత వడ్డీ వస్తుంది అని అడిగితే వడ్డీ అంటే ఇక్కడ సింపుల్ ఇంట్రెస్ట్. మరి simple interest formula PTR by 100, PTR by 100. Simplify చేసామనుకోండి, 5 2 10, 10 into 100 ఎంత వస్తుంది ఫ్రెండ్స్? ఇక్కడ 1000 రూపీస్ మనకి ఏమొస్తుంది అంటే వడ్డీ వస్తుంది. అంటే మనం యూజ్ చేసిన ఫార్ములా ఏంటి? PTR by 100. Next in case 10 సంవత్సరాల అసలుపై 2 సంవత్సరాలకి 5% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చొప్పున అగో మొత్తం ఎంత అని అడిగాడు అనుకోండి. అగో మొత్తం ఎంత అని అడిగితే మనం ఏం చేయాలి? ఫస్ట్ ఎంతైతే ప్రిన్సిపల్ ఇచ్చింటారో ఆ ప్రిన్సిపల్ తో పాటు వడ్డీ కూడా యాడ్ చేసాము అనుకోండి, ఆ వచ్చేటువంటి అమౌంటే మనకి ఏమవుతుంది అంటే మొత్తం అవుతుంది. అంటే మనం రిటర్న్ తీసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు నేను 10,000 అప్పు తెచ్చుకున్నా, 2 సంవత్సరాలకు 5% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చొప్పున అనుకోండి, ఆ 2 సంవత్సరాల తర్వాత నేను అమౌంట్ ఏమి ఇవ్వాలి వాళ్ళకి? ఓకేనా? నేను ఎంతైతే అప్పు తీసుకున్నానో ఆ అసలుతో పాటు ఏమి ఇవ్వాలి? వడ్డీ కూడా కలిపి ఇవ్వాలి.
అసలుతో పాటు వడ్డీ కూడా కలిపి ఇవ్వాలి కాబట్టి 10,000 ప్లస్ 1,000 ఏమవుతుంది? 11,000 నేను వాళ్లకు తిరిగి మొత్తంగా చెల్లిస్తాను. సో ఇది మొత్తానికి ఫార్ములా. ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లో ఇలాగే ఇవ్వాలని రూల్ లేదు. సింపుల్ ఇంట్రెస్ట్ ఇచ్చి, ప్రిన్సిపల్ ఇచ్చి, టైం పీరియడ్ ఇచ్చి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కనుక్కోమన్నా, principal rate of interest simple interest ఇచ్చేసి టైం పీరియడ్ క్యాలిక్యులేట్ చేయమన్నా, సో ఏవైనా 3 టర్మ్స్ ఇచ్చి మిగతాది క్యాలిక్యులేట్ చేయమంటే సింపుల్ ఫార్ములా ఇదే ఫార్ములానే గుర్తుపెట్టుకోండి. మిగతా మళ్ళీ సపరేట్ గా ఫార్ములాస్ ఏమి అవసరమైతే లేదు. ఓకేనా? SI is equal to PTR by 100, most most important formula. ఓకేనా? నెక్స్ట్ మరొక ఫార్ములా ఉంది. అమౌంట్ అయితే ప్రిన్సిపల్ ప్లస్ ఎస్ఐ. నెక్స్ట్ ఇంకో ఫార్ములా ఏంటి అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఎక్కువగా టచ్ చేస్తున్నాడు అంటే అర్థం ఏంటి అంటే కొంతకాలానికి ఫర్ ఎగ్జాంపుల్ 4 సంవత్సరములకు అసలు అనేది మూడింతలు అవుతుంది. ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తో, ఎంత వడ్డీ రేటుతో 4 సంవత్సరములకి అసలు మూడింతలు అవుతుంది అంటాడు. లేదా 6 సంవత్సరములకి అసలు రెండింతలు అవుతుంది అంటాడు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ కి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కనుక్కోవాలంటే ప్రాసెస్ ద్వారా అయితే కొంచెం lengthy. Simple process R rate of interest R is equal to మనం ఏం ఫార్ములా చెప్పొచ్చు అంటే ఇక్కడ ఎన్ బై సింపుల్ ఇంట్రెస్ట్. మనకు టెక్స్ట్ బుక్ లో ప్రాబ్లం మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే సంవత్సరానికి క్వశ్చన్ పరంగా ఒకసారి చెప్తున్నా ఫ్రెండ్స్, ఏడాదికి ఏ రేటు వంతున 16 సంవత్సరంలో అసలు మూడింతలు అవుతుంది అంటాడు. సో ఇలాంటి కాన్సెప్ట్స్ కి మన ఫార్ములా ఏం చెప్పొచ్చు అంటే R percent is equal to N minus 1 by T into 100. ఈ ఫార్ములా అప్లై చేస్తే సరిపోతుంది. అంటే ఇక్కడ ఫార్ములా ఏంటి అంటే ఎన్ అనేది ఎన్ని రెట్లు అంటే 3 రెట్లు 4 రెట్లు అని ఇచ్చినప్పుడు ఆ రెట్ల సంఖ్యని ఎన్ తీసుకోండి. 5 సంవత్సరంలో 6 సంవత్సరంలోకి ఇలా ఇచ్చినప్పుడు టైం పీరియడ్ టీ తీసుకోండి. ఎంత వడ్డీ రేటు చొప్పున అంటే మనం ఏం క్యాలిక్యులేట్ చేయాలి? ఆర్ క్యాలిక్యులేట్ చేస్తే సరిపోతుంది. చేస్తే ఫ్రెండ్స్ క్విక్ రివిజన్ కాబట్టి చాలా ఫాస్ట్ గా జస్ట్ what is what చెప్తా. మళ్ళీ చెప్తున్నా, మెయిన్ కాన్సెప్ట్ మొత్తం మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఏంటి ఇంత ఫాస్ట్ గా చెప్తున్నాడని మీరు అనుకోవద్దు. మెయిన్ వీడియోస్ చాలా చాలా స్పష్టంగా చెప్పాను. క్విక్ రివిజన్ కాబట్టి what is what just మీకు ఒక ఐడియా కోసం మాత్రమే. మరి ఫస్ట్ ప్రాబ్లం ఒకసారి ఎక్స్ప్లెనేషన్ అబ్జర్వ్ చేస్తే మీరు వీడియో పాజ్ లో పెట్టుకొని కావాలంటే మీరే ఆన్సర్స్ ఒకసారి ట్రై చేయొచ్చు. అసలు 8,250 రూపాయలపై 3 సంవత్సరముల కాలానికి 8% వడ్డీ రేటు చొప్పున వచ్చు వడ్డీ ఎంత? వడ్డీ అడిగాడు అంటే సింపుల్ గా ఏం క్యాలిక్యులేట్ చేయాలి? ఎస్ఐ కనుక్కోవాలి. 8,250 రూపాయలపై అంటే ఏమి ఇచ్చాడు? ప్రిన్సిపల్ ఇచ్చాడు. 3 సంవత్సరములకు అంటే టైం పీరియడ్ ఇచ్చాడు. 8% వడ్డీ రేటు చొప్పున ఆర్ ఇచ్చాడు. క్యాలిక్యులేట్ చేయాల్సింది వడ్డీ. వడ్డీ SI is equal to formula ఏంటి? PTR by 100, PTR by 100. Simple step, PTR by 100. Here 0 0 cancel, 5 తో 5 1 5, 3 ఉంటుంది, 5 6 30, 2 ఉంటుంది, 5 5 25, 5 2 10, 2 1 2 4. ఫ్రెండ్స్ మళ్ళీ చెప్తున్నా, మ్యాథ్స్ స్టూడెంట్స్ కాకపోయినా కానీ మ్యాథ్స్ కానివ్వండి నాన్ మ్యాథమెటిక్స్ కానివ్వండి సింప్లిఫికేషన్ చాలా జాగ్రత్తగా చేయండి. సో 4 3 12, 12 5 60, నెక్స్ట్ 12 7 72, 78, 12 1 12. సో ఆన్సర్ ఎంత వస్తుంది? 1980 రూపీస్ అనేది మనకు వడ్డీగా వచ్చేస్తుంది. అంటే ఇక్కడ వడ్డీ ఎంత అంటే 1980 రూపాయలు. ఇన్ కేస్ మొత్తం ఎంత అని అడిగింటే అసలుకు వడ్డీ కూడా కలిపామనుకోండి మొత్తం వచ్చేస్తుంది. నెక్స్ట్ సెకండ్ ప్రాబ్లం, 3000 రూపాయలను 9% వడ్డీ రేటు చొప్పున 2 1/2 సంవత్సరాల తర్వాత చెల్లించవలసిన వడ్డీ ఎంత? సో 3000 రూపాయలు అని ఇచ్చాడు, పి ఇచ్చాడు, 9% వడ్డీ రేటు చొప్పున ఆర్ ఇచ్చాడు, 2 1/2 సంవత్సరంలో కంటే ఏమి ఇచ్చాడు? టైం పీరియడ్ ఇచ్చాడు. సో పర్సెంటేజ్ అని ఇచ్చిందంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇచ్చినట్టు, టైం పీరియడ్ ఇచ్చాడు. సో క్యాలిక్యులేట్ చేయమన్నది వడ్డీ. సో అగైన్ ఫార్ములా ఎస్ఐ వడ్డీ, SI is equal to formula PTR by 100. PTR ఎంత ఇచ్చాడు ఇక్కడ? పిఆర్ టి ఎంత ఇచ్చాడు ఇక్కడ? పి టి 1/2. నేను ఆర్ వేసాను, ఎలాగైనా ఒకటే, మల్టిప్లై లో ఏ ఇంటూ బి అన్న ఒకటే, బి ఇంటూ ఏ అన్న ఒకటే. ఆర్ ఇక్కడ 2 1/2 అని ఇచ్చాడు. 2 1/2 డైరెక్ట్ గా వేయలేం కాబట్టి మిక్స్డ్ ఫ్రాక్షన్ ని ఫ్రాక్షన్ ఫామ్ ని కన్వర్ట్ చేసుకోండి. 2 2 4, 4 + 1 ఎంత? 5, 5/2. ఓకేనా? 5/2, 5/2. ఆల్రెడీ డినామినేటర్ ఏంటి? 100. ఫార్ములాను బేస్ చేసుకొని PTR by 100, 0 0 0 0, 2 1 2 15 2 15. Next 15 15 15 15 75, 75 into 9, 9 5 45, 9 63, so 67. ఎంత వస్తుంది ఫ్రెండ్స్? 675 రూపాయలు మనకు సింపుల్ ఇంట్రెస్ట్ గా వస్తుంది. నెక్స్ట్ థర్డ్ ప్రాబ్లం, ఏమైనా క్యాలిక్యులేషన్స్ ఫాస్ట్ లో ఉంటే మిస్టేక్స్ ఉంటే సెర్చ్ చేసుకోండి. ఓకేనా? కంటెంట్ అయితే అదే. నెక్స్ట్ చూడండి, 10% సాధారణ వడ్డీ చొప్పున 6,880 రూపీస్ ఎంత కాలానికి 7224 రూపీస్ అవుతుంది అని ఇచ్చాడు. అంటే ఒకసారి చూడండి, 10% సాధారణ వడ్డీ అంటే ఆర్ ఇచ్చాడు. ఎంత కాలానికి అంటే మనం కనుక్కోవాల్సింది టైం పీరియడ్ కనుక్కోవాలి. 6,880 రూపాయలు, 6,880 రూపాయలు 7,224 రూపాయలు అవుతుంది అని ఇచ్చాడు. అంటే ఈ అమౌంట్ కి ఇది అవుతుందంట, ఈ అసలుపై ఇది అవుతుంది. అంటే ఇదేమి ఇచ్చాడు? ప్రిన్సిపల్ ఇచ్చాడు. ఇక్కడ అవుతుంది అని ఇచ్చాడు కాబట్టి అమౌంట్ ఇచ్చాడు. అంటే సింప్లీగా 6% 10% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చొప్పున ఎంత కాలానికి 6,880 రూపాయలు అనేది 7,224 రూపాయలు అవుతుంది అని ఇచ్చాడు. అంటే ఇది మొత్తం పరంగా కాబట్టి, అంటే ఆ టైం పీరియడ్ అయిపోయిన తర్వాత చెల్లించవలసిన మొత్తం కాబట్టి అమౌంట్ ఇచ్చాడు, ప్రిన్సిపల్ ఇచ్చాడు, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇచ్చాడు, టైం పీరియడ్ క్యాలిక్యులేట్ చేయమన్నాడు. చాలా ఇంపార్టెంట్ ప్రాబ్లమ్. ప్రిన్సిపల్ అమౌంట్ ఇచ్చినప్పుడు మనము rate of interest, principal amount ఇచ్చినప్పుడు సింపుల్ ఇంట్రెస్ట్ కనుక్కోవచ్చు. సింపుల్ ఇంట్రెస్ట్ ఫార్ములాను బేస్ చేసుకొని amount A is equal to formula ఏం చెప్పాను మీకు? పి ప్లస్ ఎస్ఐ అని చెప్పాను, అవునా? ప్రిన్సిపల్ కి ఇంట్రెస్ట్ కూడా కలిపితే అమౌంట్ వస్తుంది. అప్పుడు అమౌంట్ లో నుంచి ప్రిన్సిపల్ తీసేస్తే వడ్డీ వస్తుందా? సేమ్ ఇదే కాన్సెప్ట్ ను బేస్ చేసుకునే ఈ ప్లస్ ఈ సైడ్ వచ్చింది అనుకోండి మైనస్ అవుతుంది కాబట్టి ఎస్ఐ is equal to మనకి ఏమవుతుంది? Amount minus principal. అంటే మనకు మొత్తంలో నుంచి అసలు తీసేసామనుకోండి మనం వడ్డీ చెప్పొచ్చు ఎంతనో. సేమ్ ప్రిన్సిపల్ పరంగా ఫస్ట్ వడ్డీ కనుక్కుంటున్నా. SI is equal to amount లో నుంచి ప్రిన్సిపల్ తీసేయండి, 7224 లో నుంచి 6880 తీసేస్తున్నా.
4, నెక్స్ట్ 4 1 3 ఉంటుంది. ఎంత వస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడ? 344 రూపాయలు వస్తుంది. సో ఇప్పుడు ఏం తెలుసు మనకి? వడ్డీ తెలుసు, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తెలుసు, ప్రిన్సిపల్ తెలుసు, ఎంత కాలానికి టైం పీరియడ్ కనుక్కోవచ్చు. ఏ formula again? SI is equal to, SI ఎంత? 344. SI is equal to P 6880 P T ఎంత, ఎంత కాలానికి కనుక్కోవాలి PT, are ఎంత 10% by 100. SI is equal to SI 344 rupees, SI is equal to PTR by 100. 10 ones 10 tens, here 0 0 cancel. Exact గా 344 ones 344 twos, అప్పుడు 1 is equal to 2t అవుతుంది. T is equal to 1 by 2 years. So answer ఏమవుతుంది? 1 by 2 years is nothing but 6 months. ఎంత కాలానికి అంటే 6 నెలల కాలానికి. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, ఎంత సొమ్ము, ఎంత సొమ్ము అంటే ఏం కనుక్కోవాలి మనము? పి క్యాలిక్యులేట్ చేయాలి. నెక్స్ట్ 8% రేట్ చెప్పిన 8% R is equal to ఇచ్చాడు. నెక్స్ట్ టైం పీరియడ్ ఎంత ఇచ్చాడు? 2 years 4 months అని ఇచ్చాడు. మరి దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అంటే 2 years plus 4 months ను కూడా ఇయర్స్ లో కన్వర్ట్ చేస్తున్నా. మరి ఇయర్ కి ఎన్ని మంత్స్? 12 మంత్స్ కాబట్టి 4 by 12. ఓకేనా? 4 మంత్స్ ఇయర్స్ లో కన్వర్ట్ చేస్తే ఏమవుతుంది? 4 by 12 అవుతుంది. 4 ones 4 threes, again 3 twos 6, 6 plus 1 7 by 3. ఎన్ని ఇయర్స్ లో కన్వర్ట్ చేసామో? 7 by 3 years అవుతుంది. నెక్స్ట్ 3927 వడ్డీగా అంటే వడ్డీ ఇచ్చాడు. అంటే ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడు? ఇంకోటి ఎస్ఐ ఇచ్చాడు. ఎంత? 3927. వడ్డీ తెలుసు, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తెలుసు, టైం పీరియడ్ తెలుసు. మనం ఏం కనుక్కోవాలి? ప్రిన్సిపల్ కనుక్కోవాలి. Same formula, SI is equal to P T ఎంత? 7/3 PTR by 100. So దీన్ని సింప్లిఫై చేసామనుకోండి మనకేమొస్తుంది ఫ్రెండ్స్? ఇక్కడ ప్రిన్సిపల్ వచ్చేస్తుంది. ఒక్కసారి మీరు దీన్ని సింప్లిఫై చేయండి. ఇవి మనకు మెయిన్ గా 4 ప్రాబ్లమ్స్. మరికొన్ని ప్రాబ్లమ్స్ చూద్దాం. ప్రాబ్లం అబ్జర్వ్ చేస్తే సంవత్సరానికి ఏ రేటు వంతున, సంవత్సరానికి ఏ రేటు వంతున అంటే ఏం క్యాలిక్యులేట్ చేయాలి? R is equal to question mark. 6,360 rupees to 1.5 years లో 1378 రూపీస్ వడ్డీని ఇచ్చును. అంటే ఇక్కడ ప్రిన్సిపల్ ఇచ్చాడు 6360 ఇచ్చాడు, టైం పీరియడ్ టీ ఇచ్చాడు, 2 1/2 ఇచ్చాడు, వడ్డీ ఇచ్చును అని ఇచ్చాడు. ఎస్ఐ is equal ఎంత ఇచ్చాడు? 1378. అంటే ఓవరాల్ గా ఎస్ఐ ఇచ్చాడు, టైం పీరియడ్ ఇచ్చాడు, ప్రిన్సిపల్ ఇచ్చాడు. ఏం క్యాలిక్యులేట్ చేయాలి? రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేయాలి. ఏ formula friends? SI is equal to PTR by 100 చేసేయండి. నెక్స్ట్ ఏడాదికి ఏ రేటు వంతున 16 సంవత్సరంలో అసలు మూడింతలగును అని ఇచ్చాడు. దీనికి ఒక ఫార్ములా చెప్పాను. ఏడాదికి ఏ రేటు వంతున అంటే మీరు ఏం క్యాలిక్యులేట్ చేయాలి? R is equal to question mark. So simple formula ఏం చెప్పాను? R is equal to గుర్తుందా? N minus 1 by T into 100. Simple formula. ఇక్కడ ఎన్ అంటే అర్థం ఏంటి? నెంబర్ ఆఫ్ టైమ్స్, ఎన్ని రెట్లు అవుతుందని ఇచ్చాడు? మూడింతలు అవుతుంది అని ఇచ్చాడు. కాబట్టి ఎన్ 3 గా సబ్స్టిట్యూట్ చేయండి. 3 మైనస్ 1 బై టి ఎంత కాలానికి? 16 సంవత్సరములలో into 100. 3 minus 1 2, 2 1 జా 2 8 జా 4 2 జా 4 25 జా 25 by 2 that is 12 1 by 2%. So ఎంత వడ్డీ రేటు చొప్పున అంటే 12 1/2 వడ్డీ రేటు చొప్పున. నెక్స్ట్ క్వశ్చన్, 12,600 రూపాయలు 9% వడ్డీ రేటు వంతున మొత్తము 15,624 రగులు ఎంత కాలానికి అని ఇచ్చాడు. సో ఫ్రెండ్స్, QUICK REVISION కాబట్టి ఫాస్ట్ చెప్తున్నా, మెయిన్ క్వశ్చన్స్ అన్ని మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. సో ఏమి ఇచ్చాడు ఇక్కడ? 12,600 రూపాయలు అని ఇచ్చాడు, అంటే ప్రిన్సిపల్ ఇచ్చాడు. 9% వడ్డీ రేటు చొప్పున ఆర్ ఇచ్చాడు. మొత్తము 15,624 అంటే మొత్తం అంటే ఏంటి? అమౌంట్ ఇచ్చాడు. ఎంత కాలానికి? టైం పీరియడ్ క్యాలిక్యులేట్ చేయాలి. సింపుల్ లాజిక్ ఏంటి? అమౌంట్ లో నుంచి ప్రిన్సిపల్ తీసేయండి, వడ్డీ వచ్చేస్తుంది. అమౌంట్ లో నుంచి ప్రిన్సిపల్ తీసేస్తే వడ్డీ వస్తుంది. ఆ వడ్డీని బేస్ చేసుకుని PTR by 100 formula apply చేయండి. వచ్చినటువంటి వడ్డీ is equal to P ఎంత? 12,600 ఇంటూ టైం పీరియడ్ క్యాలిక్యులేట్ చేయాలి. ఆర్ ఎంత? 9 బై 100 చేయండి, మీకు ఆటోమేటిక్ గా టైం పీరియడ్ వచ్చేస్తుంది. నెక్స్ట్, 8 నెలల 8 సంవత్సరంలో 4 నెలలు సమయంలో ఏ రేటు వంతున అసలు రెట్టింపు అవును? సేమ్ ఫార్ములా, అసలు రెట్టింపు, రెట్టింపు అంటే ఇదే కదా. So R is equal to రెట్టింపు అని ఇచ్చాడు, అంటే ఇక్కడ ఏంటి? 2 తీసుకోవాలి. 2 minus 1 by time period 8 years 4 months అని ఇచ్చాడు. మీరు ఏ విధంగా కన్వర్ట్ చేయాలి అది? 8 years plus 4 months, 4 by year ఎన్ని months? 12 months. 4 ones 4 threes 3 eights 24, 24 plus 1 25 by 3, 25 by 3, 25 by 3 అనేది మనకి ఇటు వచ్చేస్తే ఇదేమవుతుంది? ఇంటూ అవుతుంది. 25 by 3. So by రూపంలో అంటే మనకు డినామినేటర్ లో ఫ్రాక్షన్ ఫామ్ ఉందనుకోండి, అక్కడ ఉన్నటువంటి ఫ్రాక్షన్ ఏమవుతుంది? తిప్పించబడుతుంది. ఓకేనా? అప్పుడు 25 బై 3 ఏమవుతుంది? 3 by 25. Again into 100. 25 ones 25 fours 4 threes 12. 2 minus 1 ఎంత? 1 కాబట్టి 4 threes 12. ఎంత వడ్డీ చొప్పున? 12% వడ్డీ రేటు చొప్పున. ఫ్రెండ్స్, ఇక్కడ అర్థం కాకుంటే మళ్ళీ ఒకసారి వేస్తుంది. ఇక్కడ 2 minus 1 by 25 by 3 వస్తుంది. ఇక్కడ 25 బై 3 బై రూపంలో, ఓకేనా? డినామినేటర్ లో ఏదైనా ఫ్రాక్షన్ ఫామ్ లో ఉంటే అది మల్టిప్లై అవుతే, ఓకేనా? డినామినేటర్ అంటే ఇక్కడ ఫ్రాక్షన్ ఫామ్ లో డివైడ్ అనేది మల్టిప్లై అవుతే, ఇది డివైడ్ కదా, డివైడ్ మల్టిప్లై అవుతే ఇక్కడ ఉన్న ఫ్రాక్షన్ ఏమవుతుంది? తిప్పించబడుతుంది. 25 బై 3 ఏమవుతుంది? 3 బై 25. ఆ విధంగా వేసా. ఓకేనా? ఇవి మనకు 8 ప్రాబ్లమ్స్. నెక్స్ట్ 9th 10th ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే 10th వన్ ఎక్స్ప్లెనేషన్ చూడండి, 9th కూడా చూద్దాం. కొంత వడ్డీ రేటుపై చాలా ఇంపార్టెంట్. కొంత వడ్డీ రేటుపై అంటే ఏం క్యాలిక్యులేట్ చేయాలి? R is equal to question mark. 6,500 రూపాయలు అంటే పి ఇచ్చాడు.
నెక్స్ట్ 4 ఇయర్స్ కి టైం పీరియడ్ ఇచ్చాడు. 8,840 రూపీస్ అగును అని ఇచ్చాడు, అంటే అమౌంట్ ఇచ్చాడు. ఎంత? 8840. ఇప్పుడు ఒక్కసారి చూడండి, ఇది తర్వాత చూద్దాం. ఓకేనా? ప్రిన్సిపల్ ఇచ్చాడు, అమౌంట్ ఇచ్చాడు, టైం పీరియడ్ ఇచ్చాడు, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనుకోవాలి. దీని నుంచి ఎస్ఐ కనుక్కోవచ్చా? ఇందాక చెప్పాను ఎస్ఐ ఎలా వస్తుంది? అమౌంట్ లోంచి ఏం చేసేయాలి? ప్రిన్సిపల్ తీసేయాలి. అమౌంట్ లోంచి ప్రిన్సిపల్ తీసేస్తే మనకి ఏమొస్తుంది? ఎస్ఐ వస్తుంది. సో అమౌంట్ నుంచి ప్రిన్సిపల్ తీసేస్తున్నా 8840 6500. అమౌంట్ నుంచి ప్రిన్సిపల్ తీసేస్తున్నా 4 3 2. ఎంత వస్తుంది? 2340. మళ్ళీ again formula SI is equal to formula ఏంటి? SI is equal to PTR by 100. PTR calculate చేయాలి by 100. 0 0 0 0 cancellations. So numerator numerator ఏమైనా క్యాన్సిలేషన్స్ పోతే క్యాన్సిలేషన్ చేసుకోవచ్చు. 4 1 4 5 20, 3 ఉంటుంది. 4 8 32, 2 ఉంటుంది. 4 5 20. నెక్స్ట్ 65 ఏమన్నా పోతుందా? 65 65 9 జా 9 5 45, 9 6 54, 58. ఎస్ ఎగ్జాక్ట్ గా 1 జా 9 జా అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత వస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడ? 9%. సో ఫస్ట్ స్టెప్ లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత వచ్చింది? 9%. సింపుల్ ఫార్ములా, తెలిసిన కాన్సెప్టే. నెక్స్ట్ కంటిన్యూషన్ చూడండి. అదే వడ్డీ రేటు వంతున, అదే వడ్డీ రేటు ఎంత వచ్చింది? 9%. అదే వడ్డీ రేటు చొప్పున 1660 రూపాయలు, 1660 రూపాయలు అంటే ప్రిన్సిపల్ ఎంత కాలానికి టైం పీరియడ్ క్యాలిక్యులేట్ చేయాలి? 1816 రూపాయలు మొత్తం అగును అమౌంట్ ఇచ్చాడు. అంటే ఓవరాల్ ఏం చేయాలి? మళ్ళా అమౌంట్ తెలుసు, ప్రిన్సిపల్ తెలుసు, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తెలుసు, టైం పీరియడ్ క్యాలిక్యులేట్ చేయాలి. మళ్ళీ అగైన్ కాన్సెప్ట్ ఏంటి? అమౌంట్ లోంచి ప్రిన్సిపల్ తీసేయండి, ఏమొస్తుంది? సింపుల్ ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. మరి సింపుల్ ఇంట్రెస్ట్ మళ్ళీ again SI is equal to P T calculate చేయాలి, are by 100. ఆ కాన్సెప్ట్ చేస్తే మనకి ఏమొచ్చేస్తుంది ఫ్రెండ్స్? ఇక్కడ టీ వచ్చేస్తుంది. Simple logic. Next ninth problem. కొంత సొమ్ముపై అంటే పి కనుక్కోవాలి. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇచ్చాడు, 2 ఇయర్స్ కని ఇచ్చాడు, వడ్డీ ఇచ్చాడు. సాధారణ వడ్డీతో 12,122 రూపాయలు అయినా, ఇక్కడ చూడండి, కొంత సొమ్ముపై 8% వడ్డీ రేటు వంతున 2 సంవత్సరములకు సాధారణ వడ్డీతో 12,122 రూపాయలు అయినా, అంటే ఇక్కడ ఏమి ఇచ్చాడు? ప్రిన్సిపల్ కనుక్కోవాలి, వడ్డీ రేట్ ఇచ్చాడు, టైం పీరియడ్ ఇచ్చాడు, అమౌంట్ ఇచ్చాడు. ఇక్కడ ఏమిచ్చాడు? అమౌంట్ ఇచ్చాడు. సో ఈ కాన్సెప్ట్ ను బేస్ చేసుకొని ఫస్ట్ మీరు ఏం కనుక్కోవాలి? అమౌంట్ కనుక్కోవాలి. ఏ ఫార్ములాతో? Amount A is equal to amount ఇచ్చాడు, వడ్డీ రేట్ ఇచ్చాడు, టైం పీరియడ్ ఇచ్చాడు, ప్రిన్సిపల్ క్యాలిక్యులేట్ చేయాలి. ఏ ఫార్ములాతో? Amount A is equal to P plus SI. మళ్ళీ SI formula PTR by 100. ఈ ఫార్ములాతో amount A is equal to P plus SI, SI formula PTR by 100. So ఇక్కడ అమౌంట్ తెలుసు, టీ తెలుసు, రేట్ తెలుసు, మనం ఏం కనుక్కోవాలి? ప్రిన్సిపల్ కనుక్కోవాలి. సో ఫస్ట్ స్టెప్ లో ప్రిన్సిపల్ వచ్చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ 9% వడ్డీ రేటు వంతున మళ్ళీ ప్రిన్సిపల్ వచ్చింది కదా, ఆ ప్రిన్సిపల్ బేస్ చేసుకుని మళ్ళీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తెలుసు, టైం పీరియడ్ తెలుసు, ఏం కనుక్కోవాలి? అమౌంట్ కనుక్కోవాలి. సో ఎస్ఐ కనుక్కొని ఆ ప్రిన్సిపల్ కి ఎస్ఐ యాడ్ చేయండి, అమౌంట్ వచ్చేస్తుంది. ఓకేనా? ఇవి టెక్స్ట్ బుక్ లో ఇచ్చినటువంటి ప్రాబ్లమ్స్. నెక్స్ట్ టెక్స్ట్ బుక్ లో ఇక్కడ థర్డ్ ప్రాబ్లం ఇచ్చాడు చూడండి. ఒక బ్యాంకు వారు స్కూల్ పిల్లలకి ఒక పొదుపు స్కీమ్ అది ఇచ్చాడు కదా, అది ఒక్కసారి ఆన్సర్ ట్రై చేయండి. మరి ఆ స్కూల్లో ఎంత వడ్డీ చెల్లించాలి అంటే దానికి ఆన్సర్ 450 రూపీస్ వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? థర్డ్ ప్రాబ్లం మీరే ఒక్కసారి ట్రై చేయండి. ఆన్సర్ ఎంత? 450 రూపీస్.